ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం అక్టోబర్ నెల ఆశ్వీజ మాసంలో మిధున రాశి వారికి ఏ విధంగా ఉంది? మిథునానికి అధిపతి అయిన బుధుడు నాలుగో ఇంట్లో కన్యలో ఉన్నాడు, స్వక్షేత్రంలో. మిథునానికి అధిపతి అయిన బుధుడు, కన్యకి అధిపతి అయినటువంటి బుధుడు కొంచెం స్వక్షేత్రంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఈ గోచారంలో మన చంద్రుడు కూడా బాగున్నాడు, రవి బాగున్నాడు. అంటే చంద్ర సంచారం నుంచి మనం లెక్కేసుకుంటాం అన్నీ కూడా, రవి సంచారం చూసుకుంటాం అన్నీ. ఈ నెలలో ఎక్కడ సంచారం ఎలా ఉన్నా గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలన్నీ అనుకూలంగా ఉన్నాయి. అంటే ఇక్కడ 1 2 3 4 5 6 7 8 భాగ్యాధిపతి భాగ్యమందుండు దశమ రాజ్యంలో రాహు ఉండడం, వ్యయములో గురుడు ఉండడం అంటే కొద్ది ఖర్చులు ఉంటాయి. శుభకార్యముల రీత్యా ధనము ఖర్చు అగును. ఇక్కడ మిధున రాశిలో ఎలా ఉందంటే శుభకార్యముల రీత్యా వివాహం కావచ్చు, అలాగే గృహ నిర్మాణ కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వీళ్ళకి మిధున రాశిలో ఉన్నటువంటి గొప్ప విశేషం ఏముందంటే మిథునానికి అధిపతి అయినటువంటి బుధుడు ఇక్కడ కుజుడు సంచారంతో ఉంది. ఇక్కడ మిథునంలో ఎవరున్నారు? కుజ సంచారం ఉంది. కుజ సంచారం బాగుంది కాబట్టి ఇక్కడ శుక్ర సంచారం కూడా సుక్షేత్రంలో ఉంది. శుక్ర సంచారం తులకి అధిపతి అయినటువంటి శుక్రుడు అక్కడే ఉన్నాడు. పంచమ స్థానం అంటారు, పుత్రస్థానం. అలాగే పంచమ కేంద్రాధిపత్యం, కోణాధిపత్యం ఇవన్నీ ఎలా ఉండండి, మిత్ర సక్షేత్రాలు ఇవన్నీ మన క్యాల్కులేషన్ చేసుకుంటే గ్రహ తాలూకా మాలిక అంతా చూసుకున్నట్టుగైతే గోచారం చాలా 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 బాగుంది. మిధున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా సజావుగానే సాగుతాయి. విద్యార్థులకి ఉన్నతమైనటువంటి స్థానం కలుగుతుంది. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. సామాన్యమైన వ్యవహారం కాదు మిధున రాశి వారికి. అన్ని రకాలుగా గోచారం బాగుంది కాబట్టి మిధున రాశి వారు భయపడవలసిన పని లేదు. అయితే కొన్ని అనుకోలేని చిక్కు సమస్యల్లో చిక్కుకుంటారు, మనస్తాపానికి గురి కాగలరు. ఇది చాలా అండర్లైన్ చేసుకోవచ్చు. ఈ నెలలో చాలా ఇంపార్టెంట్ అంటే మనస్తాపానికి గురి కాగలరు. కొన్ని అనుకోలేని సమస్యలు జటిలితమవును. కొన్ని అనుకోలేని సమస్యలు జటిలితమవును. కోర్టు వ్యవహార చిక్కుల పరిష్కార మార్గములో వచ్చును. ఇందులో ఎటువంటి భయం పడాల్సిన పని లేదు.
భూమి, గృహము నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా బాగానే సాగుతాయి. దాని గురించి మనం ఆలోచించే పని లేదు. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమికులకి, మిథునం అంటేనే ప్రేమ గల రాశి, అమితమైన ప్రేమ కలిగింది. అందుకని మిథునంలో ఏంటంటే దంపతులు ఇస్తాడు, ఇద్దరైన భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఇద్దరిని ఇస్తాడు మిథునంలో. ఆ మిథున రాశికి ఒకటే సింబల్ ఒకటి, కన్య రాశికి సింబల్. కన్య రాశిలో కన్య ఇస్తాడు, ఇక్కడేమో ఇద్దరిని ఇస్తాడు. అక్కడ ఒంటరితనం ఇస్తాడు, ఇక్కడ జంట ఇస్తాడు. అంటే ఇక్కడ ప్రేమలు ఫలిస్తాయి. ఈ రెండింటికి బుధుడు అధిపతే. ఇండికేషన్ ఎప్పుడైతే ఆ ఇండికేషన్లో ఉన్నాయో బుధుడు అధిపతే. ఆ బుధుడు తాలూకా ఏదైతే గోచారం ఉందో, ఆ గ్రహం తాలూకా గోచారం ఉందో అందరికీ ఇష్టలు. మాటల్లో చక్కగా పాండిత్యం చాలా నోట్ల నుంచి అలాగే వస్తుంటుంది, అందరిని ఆకట్టుకుంటారు. ప్రేమికులు, ప్రేమ స్వభావం గలవాళ్ళు. కానీ గోచారం బాగుంది కాబట్టి ఈ నెలలో అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా బాగా సాగుతాయి. వివాహాది శుభకార్యములు కలిసి వచ్చును. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఆ తల్లి దీక్ష చేసినటువంటి వాళ్ళకి ఆ దేవుడి తల కరుణ దొరుకుతుంది. అమ్మవారి ఆశీర్వాదం పొందండి. అమ్మవారిని కుంకుమ పూజతో ఆరాధించండి. ఆడవాళ్ళు అయితే లలితా సహస్రనామాలు కూడా చదవండి. అమ్మకి ఇష్టమైనటువంటి పూజ చక్కగా దసరా రోజు అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.